Hi friends, welcome to Navya Ramesh vlogs. ఈరోజు మనం ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు రెండు ఉల్లిపాయలతో సింపుల్గా ఈ పచ్చడి చేసుకోండి. చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో two table spoon oil, cut చేసుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలు, ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. టూ మినిట్స్ వరకు కలుపుకోండి. కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుకోవాలండి ఇలా. ఇప్పుడు ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసి కలుపుకోండి. రెండు నిమిషాల వరకు కలుపుకోండి. ఇప్పుడు ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి రెండు నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఫ్రై చేసుకొని చల్లార్చుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బరుకుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో two table spoon oil, one table spoon జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కలుపుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని ప్యాన్లో వేసి కలుపుకోండి. కలుపుకున్నాక కొన్ని ఉల్ ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకుంటే చాలా బాగుంటుంది. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చెప్పండి, చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడి అన్నంలోనే కాకుండా ఇడ్లీ, దోశలోకి చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, subscribe చేయండి, షేర్ చేయండి.